హాయ్ అండి అందరికీ. 2 టేబుల్ స్పూన్లు మిరియాలు, 2 టేబుల్ స్పూన్లు మెంతులు, ఒక కప్పు ధనియాలు, కప్పు కందిపప్పు, కొన్ని మిర్చి, మన తినే కారాన్ని బట్టి. నా దగ్గర పొళ్ళు ఉన్నాయండి. మెంతి పొడి, మిరియాల పొడి, జీరా పౌడరు దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకున్నానండి. 2 టమాటాలు, కొంచెం చింతపండు, ఒక ఆనియన్ చిన్నది మిక్సీ పట్టుకున్నానండి. జీరా, ఆవాలు తాలింపులో అండి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి, కరివేపాకు, ఒక 7-8 వెల్లుల్లి గర్పాలు. 5 మినిట్స్లో రెడీ అండి రసం. ఒక పెద్ద స్పూన్ రసం పొడి, పసుపు, టేస్ట్కి తగినంత కల్లుప్పు. అన్ని పప్పుల్లో కంటే కూడా మునగాకు పప్పు హెల్దీ అండి. అట్లా లేతాకు పెట్టుకోవాలండి, చాలా బాగుంటుంది. Like, subscribe.